రఘుపతి రాఘవ రాజారాం.
ఈశ్వర అల్లా తేరే నామ్ సబ్కో సమ్మతి దే భగవాన్, రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం, ఈశ్వర అల్లా తేరే నామ్ భగవాన్, రఘుపతి రాఘవ రాజా రామ్.
జాతిపిత మహాత్మా గాంధీకి.
సార్, అందరూ గుడి చుట్టూ చూడండి.
మాత్రమే చేసేటటువంటి వ్యక్తి ఆయన. ఒకటే నేర్చుకున్నటువంటి ఆయన దృష్టిలో ever help but never hurt. ఆ సూత్రాన్ని తూచా తప్పకుండా పాటించి తన జీవిత పర్యంతం కూడా ఎంతో మందికి సహాయ సహకారాలు అందించినటువంటి స్వాతంత్ర సమరయోధులు. అటు కూడా అటువంటి స్ఫూర్తిని పొందడానికి ఎంతో అవకాశం ఉంటుంది అనేటటువంటి నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. అలాగే అటువంటి పులి కడుపున పుట్టినటువంటి శ్రీమతి త్రిపురాన వెంకటరత్నం గారు నిజంగా చాలా ఉత్తములు. స్ఫూర్తిని పొందింది ఇందిరాగాంధీ గారికి. ఇందిరాగాంధీ గారు తండ్రి నెహ్రూ గారు ఎక్కడికి వెళ్ళినా నెహ్రూ గారు అంటే ఇందిరాగాంధీ గారు వెళ్ళి ఆ తండ్రి లక్షణాలన్నీ పురిపుచ్చుకున్నారు. అదేవిధంగా తండ్రి రాఘవదాస్ గారు ఎక్కడికి వెళ్ళినా తనని రత్నం గారిని తీసుకువెళ్లి చిన్నప్పటి నుంచి కూడా ఆమెలో మంచి ఉద్యమ స్ఫూర్తి, నాయకత్వ లక్షణాలు అన్ని కూడా ఎంతో నేర్పి ఒక చక్కటైనటువంటి నాయకురాలుగా తయారు చేసినటువంటి స్ఫూర్తి ప్రదాత శ్రీ స్వర్గీయ త్రిపురాన రాఘవదాస్ గారు. నేను ఒకసారి డౌట్ వచ్చి నేను చూశాను, రత్నం అంటే ఏంటి అని. I enquired encyclopedia. రత్నం అంటే ఆభరణాల్లో వేసేటటువంటి రత్నం అని ఒక అర్థం, కానీ శ్రేష్టమైనటువంటి వ్యక్తి అని దానికి ఇంకొక అర్థం కనిపించింది నాకు. అంటే తను ఎంతో ఉన్నతమైనటువంటి భావాలు కలిగి తన కోసమే కాకుండా ఎదుటివారు కూడా ఎంతో అభివృద్ధికి చెయ్యాలి అనేటటువంటి తపన ఆమెలో ఎంతో కనిపిస్తుంది. నిజంగా ఎంతో మందికి ఆవిడ మినిస్టర్ గా ఉన్నప్పుడు కానీ, మహిళా కమిషన్ చైర్పర్సన్ గా ఉన్నప్పుడు కానీ, ఎన్నో రకాలైనటువంటి పదవులు పొందినప్పుడు తండ్రి లక్షణాలు అక్షరాల పునిపుచ్చుకునేటటువంటి ఉదాత్తమైనటువంటి. అందుకే చిన్నప్పటి నుంచి ఆడపిల్లలంటే తండ్రికి ఎంతో ఇష్టం, ఆడపిల్లలు కూడా తండ్రి కంటే ఎంతో ఇష్టం. తండ్రిలో హీరో వర్షిప్ చూసుకునేటటువంటి మనస్తత్వం ఒక్క ఆడపిల్లలకు మాత్రమే ఉంటుందని ఈ సభా వేదికగా నేను సగర్వంగా చెప్తున్నాను. నేను అది ఆడపిల్లలు తండ్రి రుణాన్ని ఎలాగైనా సరే తీర్చుకోవాలి. కొడుకులు అందరికీ ఉంటారు, కొడుకులు చూస్తారు, కొంతవరకే చూస్తారు. ఆ స్టేజ్ అయిన తర్వాత తండ్రిని తల్లిదండ్రులు వదిలేస్తారు. కానీ ఒక ఆడపిల్ల తన తండ్రి కోసం ఈ రకంగా చేయడం అనేటటువంటి నిజంగా ఆమెకు మరొకసారి తెలగ సంక్షేమ సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా ఇది చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, కానీ చెప్పకపోతే మా కులానికి అపకారం చేస్తారనేటటువంటి ఉద్దేశంతో నేను ఈ సందర్భంగా ఒక మన్నప విన్నపాన్ని, ఒక జరిగినటువంటి విషయాన్ని కూడా మీ ముందు సగర్వంగా నేను ప్రదర్శిస్తున్నాను. మా సంఘం అనేటటువంటి దానికి ఒక భవనం కోసం ఎన్నో రకాలైనటువంటి తాపత్రయాలు పడి రకరకాలైన వ్యక్తులు, దాతలు కొంతవరకు తయారైనటువంటి సందర్భం ఉంది. అమ్మాయిలా ఉంది, ఈ భవనం అనేటటువంటిది సగంలో అసంపూర్తిగా అయిపోయింది, అమ్మ మీరు ఒక్కసారి వచ్చి చూడండి అని మేమందరం కూడా తనకి రిక్వెస్ట్ చేయడం జరిగింది. వెంటనే ఆమె చూసి, నా తండ్రి పేరున పది లక్షల రూపాయలు ఇస్తాను, మీరు సంఘాన్ని సంఘం యొక్క భవనాన్ని పూర్తి చేయండి అని అంత నిస్వార్థంగా తనకు ఉండేటటువంటి దాతృత్వాన్ని ప్రదర్శించినటువంటి రత్నం గారికి మరొకసారి సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకో మాట అన్నారు ఆమె, ఈ పూర్తి కార్యక్రమం పూర్తి కార్యక్రమం ఈ సంఘ భవనం పూర్తయిన వరకు కూడా నేను నిర్విరామంగా దాన్ని నా లుక్స్ లో నిలుచుకుంటాను. అది చాలా ఉత్తమమైనటువంటి మాట. రేపొద్దున పదో పరకో చాలకపోతే అమ్మ పదో పరకో చాలలేదంటే ఆవిడ she there to come. ఆ విషయంలో ఆవిడకు ఉండేటటువంటి కృతజ్ఞత భావం, అంటే సంఘం భవనం తెలగాలు అంటే అభిమానం అనేది ఉంది. ఈ సందర్భంగా మరొకసారి ఇటువంటి అవకాశం కల్పించినటువంటి త్రిపుర వెంకటరత్నం గారికి సంఘం తరపున, తెలగ సంఘం తరపున కృతజ్ఞతలు మరీ మరీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వెంకటరత్నం గారు తండ్రి గురించి ఎంతో సేవ చేశారు, ముందుకు వచ్చారు. నాకు అనిపిస్తుంది కంటే కూతుర్నే కనాలి అన్నటువంటి నానుడి సార్థకం చేశారు. యథాయుష్మాన్ భవ, యథాయుష్మాన్ భవ. ఇది నా సందేశం.
ఆ రోజు జలగల వెంకట టైంలో కానీ, తర్వాత అంతకుముందు పివి నరసింహారావు గారితో కానీ చాలా ప్రత్యక్షమైన అనుబంధం ఉన్న వ్యక్తి అతను. అటువంటి వ్యక్తి మన జిల్లాలో పుట్టడం, ఒక జమీందారీ కుటుంబంలో ఉండడం, తర్వాత వారి వారసురాలుగా త్రిపుర వెంకటరత్నం గారు కూడా చాలా మంచి మంచి పదవులు చేపట్టడం, తర్వాత ఆమె కూడా రాజకీయాల్లో రాజీ పడకుండా ఒకే రకమైన పాలసీస్తో ఉన్న వ్యక్తి కాబట్టి అటువంటి వ్యక్తి యొక్క నాన్నగారు జయంతి సందర్భంగా ఈరోజు గాంధీ మందిరం తరఫున మేమందరూ కూడా ప్రగాఢమైన నివాళులు అర్పిస్తూ ఈ జయంతి అనేది తప్పనిసరిగా మన శ్రీకాకుళంలో ప్రతి సంవత్సరం మేము జరుపుకోవడానికి అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొకసారి వారికి, వారి కుటుంబానికి అందరికీ మా తాలూకా అభినందన అభినందనలు తెలియజేస్తున్నాం.
గారి కుటుంబంలో ఉండి నాన్నగారు రంగా గారు మొదలుపెట్టిన జమీందారీ వ్యతిరేక ఉద్యమంలో కీలకమైన పాత్ర పోషించారు.
అదే అదే అదే
అంటే బంధువులందరికీ శత్రువు అయిపోయారు నాన్నగారు. కానీ ఆ జమీందారీ వ్యతిరేక ఉద్యమం రంగా గారు తీసుకున్నప్పుడు అందులో కీలకమైన పాత్ర పోషించింది.
ఇంకో పేరు చెప్పలేదు, చెన్నారెడ్డి గారితో కీలక
అదే మొన్న
రంగా గుర్తురా, నాకు గుర్తుకు రాలేదు.
అదే చెన్నారెడ్డి గారికి చాలా సన్నిహితంగా
చెన్నారెడ్డి
రంగా గారి శిష్యులు
ఉండేటటువంటి వ్యక్తి
గారు, రంగా గారు అదే
అది ఒకటి చెప్పలేదు.
రంగా రంగా గారి శిష్యులు నా చెన్నారెడ్డి గారు, నాన్నగారు, కొందరు ఓబుల్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి తిమ్మారెడ్డి గారు, అందరూ రంగా గారి శిష్యులే.
శ్రీకాకుళం డైరీ ఫార్మ్ కూడా ఆయనే.
చెన్నారెడ్డి గారు చెప్పలేదు. అవునవును, ఆ టైంలో చెప్పాల్సింది.
అవును, అదే.
ఓకే, చలో గాంధీ.